రఘురాం పరిస్థితి చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి శ్యామల, విరాట్, కామాక్షి వీళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. రఘురామ్ని ఆ పరిస్థితుల్లో చూ చూస్తామని అస్సలు అనుకోలేదని చెప్పి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంతలో డాక్టర్లు రిపోర్ట్స్ రాగానే వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు డాక్టర్లు ఇద్దరూ కూడా అలా డిస్కస్ చేసుకుంటూ ఉండగా ఇంతలో అటుగా శాలిని వెళ్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇది అతనికి తగిలిన గాయంలా అనిపిస్తుంది, ఎవరో కావాలనే మర్డర్ అటెంప్ట్ చేశారని అనిపిస్తుంది, కావాలంటే ఇదిగోండి రిపోర్ట్స్ చూడండి అని చెప్పి డాక్టర్ ఇస్తుంది. ఇక ఈ వేరే డాక్టర్ అయితే ఆ రిపోర్ట్స్ చూసి అవును ఇది ఖచ్చితంగా మర్డర్ అటెంప్టే అవుతుంది, ఎందుకంటే తలకి వెనక ఇంత గట్టిగా దేంతోనో కొట్టారు, అందుకే ఇలా కనిపిస్తుంది ఈ రిపోర్ట్స్లో అని చెప్పి అతను అంటాడు. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే మనం ఈ విషయం వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇన్ఫామ్ చేయాలి, పదండి వెళ్దామని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఫ్యామిలీకి ఇన్ఫామ్ చేయడానికి వెళ్తూ ఉంటారు. అది చూసి శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో చంద్రకళ అక్కడికి వచ్చి ఆ డాక్టర్ గారితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. డాక్టర్ గారు, దయచేసి ఈ కేసుకు సంబంధించి పర్సనల్గా మాట్లాడదామని వచ్చాను, అది ఏమైనా రిస్క్ అయ్యే ప్రమాదం ఉందా, దయచేసి చెప్పండి డాక్టర్ గారు, మీకు రెండు చేతులెత్తి దండం పెడతాను, ఇది చెబితేనే మా జీవితాలు ఆధారపడి ఉన్నాయి, దయచేసి ఆ కేసుకు సంబంధించి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా మీ దగ్గర చెప్పండి అంటూ చంద్రకళ డాక్టర్తో అడుగుతుంది. అది విని అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ అలా అడగగానే డాక్టర్ గారు అయితే ఇలా అంటూ ఉంటారు, అవునండి ఈ కేసు కొంచెం చాలా క్రిటికల్గా ఉంది, దీన్ని ఎవరో కావాలనే వెనక నుండి రాడ్డు మీద కొట్టారు, అతని తలకి అంత గాయమైంది, కావాలనే ఎవరో వెనక నుండి కొట్టారండి, అది మాత్రం మాకు స్పష్టంగా తెలిసింది అని చెప్పి డాక్టర్ గారు అంటారు. ఆ మాట వినగానే చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు, అలా ఎలా జరుగుతుంది అని చెప్పి అంటుంది. అయ్యో ఈ స్కానింగ్లో అదే తెలిసిందండి, ఇదిగోండి తల వెనక ఎంత గట్టిగా తగిలిందో, ఎవరో కావాలనే మర్డర్ అటెంప్ట్ చేశారు, కావాలంటే మీరే ఈ స్కానింగ్ రిపోర్ట్స్ చూడండి అని చెప్పి ఆ డాక్టర్ అయితే చంద్రకళకు అవి ఇస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శాలిని కంగారు పడుతూ ఉంటుంది.